Welcome to Teja seventy mm. Namste Telangana. ఇవాళ varthalu చూసుకున్నట్లయితే, రైతు ఏడ్చిన రాజ్యం, పురుగు మందు తాగిన రైతు దంపతులు అప్పుల బాధ భరించలేక అఘాయిత్యం, భర్త మృత్యు, భార్య పరిస్థితి విషమం, రుణమాఫీ కాక పెరిగిన అప్పులు, ఆదిలాబాద్ జిల్లా పాడూరుల విషాదం, ఇప్పటికి రాలిన మృత్యుల సంఖ్య నాలుగు వందల నలభై రెండు, అన్నదాత బలమరణం, దిగుబడి రాక రుణభారం, మనస్తాపంతో పురుగుల మందు తాగిన ముత్తనపేట రైతు. ఇక్కడ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రైతుల మరణాల సంఖ్య నాలుగు వందల నలభై రెండుకు చేరుకున్నట్లు మనకు తెలుస్తుంది. రైతుల సమస్యలు ఏంటి? రైతు తన వ్యవసాయ భూమి కోసం నీరు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికోసం తన కళ్ళలో కన్నీటి చుక్కని మిగిలినట్టే మనకు తెలుస్తుంది. అదేవిధంగా రైతు తన వ్యవసాయ భూమి కోసం, వ్యవసాయ పంట కోసం, బ్యాంకు తీసుకున్న రుణాల కోసం అప్పులు తీర్చలేక ఆత్మహత్యల సంఖ్య కూడా పెరుగుతున్నట్లు మనకు తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ విషయం కావచ్చు, రైతుల కోసం బీమా విషయం కావచ్చు, రైతు నీరు కోసం కావచ్చు, అన్నిట్లో శూన్యమనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు తెలంగాణలో రైతుల మరణాల సంఖ్య నాలుగు వందల నలభై రెండుకి చేరిందని మనకు స్పష్టంగా తెలుస్తుంది. రేవంత్ పై రైతు విజయం, లక్షలలో తొలి గెలుపు. ఇక్కడ చూసుకున్నట్లయితే హైదరాబాద్ లో ఫోర్ సిటీ నిర్మాణం కోసం, ఫార్మా సిటీ అభివృద్ధి కోసం లక్షల ప్రాంతంలో దాదాపు మూడు వందల యాభై ఎకరాల భూసేకరణ కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని చూసింది. కానీ లక్షల రైతులు ఆఖరికి హైకోర్టుని ఆదేశించి అక్కడ విజయాన్ని అందుకున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. హైకోర్టు స్పష్టంగా కూడా ఫోర్ సిటీ అభివృద్ధి కోసం లక్షల ప్రాంతాల ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇస్తే గానీ ఆ భూముల్ని లాక్కునే పరిస్థితి లేదని నోటీసులు జారీ చేసినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. బీసీ కోటపై తీర్మానం, ఎస్సీ వర్గీకరణపై సమగ్ర చట్టం, కేబినెట్ నిర్ణయం, స్థానిక సంస్థల విద్యా ఉద్యోగుల నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అసెంబ్లీలో రెండు వేర్వేరు తీర్మానాలు ప్రవేశపెట్టే ఆమోదిస్తాం. Outer ring road, regional ring road మధ్యన ముప్పై వేల ఎకరాల ఫ్యూచర్ సిటీ, అందుకోసం డెవలప్మెంట్ అథారిటీ తొంభై పోస్టులు మంజూరు, పదకొండు జిల్లాలకు హెచ్ఎండిఏ విస్తరణ, మహిళా శక్తి పాలసీలపై ఆమోదం, టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి బోర్డు ఏర్పాటు, కేబినెట్ నిర్ణయాలు, మంత్రులు పొంగులేటి, పున్నం వెల్లడి. ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా రీసెంట్లీ జరిగిన కులగణన విషయంలో చాలా వరకు కూడా బీసీ వర్గాలు మండిపడుతున్నట్లు మనకు తెలుస్తుంది. అదే విధంగా ఇక్కడ ప్రభుత్వం బీసీ అభివృద్ధి కోసం స్థానిక సంస్థలు విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచినట్లు మనకు తెలుస్తుంది. అదే విధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే తెలంగాణలో రియల్ ఎస్టేట్ అభివృద్ధి కోసం hydra ను తీసుకురావడం జరిగింది. Hyderabad disaster management asset protection నుంచి దాదాపు ప్రభుత్వ భూముల్ని అదే విధంగా నాలాలని కాపాడుకునే విధంగా hydra ని రూపకల్పన చేయడం జరిగింది చెప్పుకోవచ్చు. Outer ring road, regional ring road చుట్టూ దాదాపు ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ ఒక నిర్మాణం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన అందుకోసం డెవలప్మెంట్ అథారిటీని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. తొంభై పోస్టులను దాని గురించి మంజూరు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పదకొండు జిల్లాల్లో హెచ్ఎండి విస్తరణ కూడా జరగబోతుంది. Hyderabad real estate, Telangana real estate అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ఫ్యూచర్ సిటీని తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ చూసుకున్నట్లయితే హైదరాబాద్, సైబరాబాద్ సికింద్రాబాద్ ఈ మూడు ప్రాంతం కాకుండా ఇప్పుడు ఫ్యూచర్ సిటీ, ఈ ఫ్యూచర్ సిటీ శ్రీశైలం హైవేకి రానుంది. అదే విధంగా అక్కడ ఎలక్ట్రానిక్ సిటీస్ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ కావచ్చు, ఫార్మా సిటీ కావచ్చు. ఇవన్నిట్లో చూసుకున్నట్లయితే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ను మరింత బలోపేతం చేయడానికి ఇప్పుడు దానికి సంబంధించిన ఒక అథారిటీని కూడా తీసుకురావడం జరిగింది. గతంలో రెండు వేల పద్నాలుగులో రియల్ ఎస్టేట్ రంగాన్ని బలోపేతం చేయడానికి రేరా అనేది రావడం జరిగింది. రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ రావడంతో రియల్ ఎస్టేట్ లో ఎవరైతే మోసాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చెక్ పెట్టినట్టు అయింది. మరొకసారి తొంభై మంది పోస్టుల ఉద్యోగులతో ఒక అథారిటీని నియమించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. అదే విధంగా హెచ్ఎండి పరిధి అంటే ఇప్పుడున్న చూసుకున్నట్లయితే దాదాపు ఏడు వేల ఎనిమిది వందల చదరపు కిలోమీటర్లున్న హైదరాబాద్ పరిధిని పదకొండు వేల చదరపు కిలోమీటర్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు మనకు తెలుస్తుంది. తీసుకున్నట్లయితే తెలంగాణ రియల్ ఎస్టేట్ రంగాన్ని మరింత బలోపేతం చేయడానికి తెలంగాణలో అతిపెద్ద పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని మరింత బలోపేతం చేసి టీటీడీ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతి దేవస్థానం ట్రస్ట్ లాగానే లక్ష్మీ నరసింహస్వామి వైటీడీఏ యాదాద్రి టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీని మరింత బలోపేతం చేస్తున్నట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది.